వాళ్ళతో హరితో.
బాగానే ఉంది, అంత ఇబ్బంది పెట్టలే కాదు, అంత అసలు ఏం ఇబ్బంది పెట్టలేదు పాపం.
హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉంది.
అసలు వాళ్ళ కన్నా తల్లి కాదు
నిన్ను మీ అమ్మ కన్నది.
కన్నా ఇప్పుడు కాదు మీరే
సరే.
ఏంది అటు మీరు మీరు ఉన్నారు ఎగ్జామ్
ఏందరి
అరే రానా వద్దా మీ ఇంటికి? వద్దన్నావు నువ్వు.
నన్ను రాలేదు, నీకేం ప్రాబ్లం? నీకే ఉంది.
నేను అరిసింది అమ్మ.
ఎందుకు
రానా వద్దా చెప్పు. అరే అట్లా అంటే రాను.
అమ్మ ఏంది పిల్లలు భలే కోసిండ్రుగా.
ఏంది
పేపర్లు అంట,
నాకు ఇటు పోవాలి, ఇటు పోతే కదా నాకు కంప్లీట్ అయినట్టు లెక్క.
పేపర్లు విష్ణునే.
ఇంకా ఆయన ఇంట్లో ఉన్న కాంచి ఊడ్చుకోవటాలు, తుడుచుకోవటాలు, గిన్నెలు కడుక్కోవటాలు, ఇంక అదే ఆయన పని.
ఎన్ని తప్పించరా?
రా నాన్న, లోపల వేసుకున్నావా? సో గైస్ మేమైతే రెడీ అయిపోయాము.
నిద్రలో ఊగి ఊగి వస్తుందన్నమాట. నిద్రలో ఊగి ఊగి వస్తుందన్నమాట.
ఆగి ఆగి వస్తుంది. స్టూడియోలో కొనిస్తాడు.
అమ్మ ఏందిరా అది అసలు
తెచ్చుకుందా? తినలేదురా అది.
అది తినలే పెట్టలేదు.
రే ఎగ్ ఫ్రై రైస్
ఆల్రెడీ పునుగులు అవి తిన్నది కదా,
అమ్మ మొత్తం
అది కావాలన్నదిగా.
సోడా తాగింది, తర్వాత పడుకునే ముందు తిన్నది.
మొత్తం తిన్నా, కొంచెం మిలిగిచ్చాడు పెట్టిన.
తినదే పోనీలే.
నీ అంకమ్మ
విష్ణు
తాగిన అన్ని తిన్నప్పుడు నువ్వు అది కొనిపెట్టకూడదు, ఒక్కటే ప్లేట్ కొనిపెట్టి ఇద్దరు తినమని చెప్పాలా.
అమ్మ అలా చేస్తాడు తెలుసా?
మీ మామ బొట్టలో తీసుకుపోవాలమ్మ నిన్ను.
అలా ఫోన్ చూసుకుంటుండు అలా.
బొట్లు తీసావా?
విష్ణు నాడితే బొట్టలో మోయాలా.
మరి మా అవును పెళ్ళి కూతురు.
అమ్మ ఇప్పుడు దీన్ని పోయమను, హజాత్ పుట్లో పోద్దులే కానీ.
అప్పటికే మామయ్యకి
సో గాయస్ అదనమాట, బయలుదేరుతున్నాము. వీళ్ళు కదలట్లేదు ఇంటి నుంచి.
చిన్న పిల్లల
జేబులో పెట్టుకొని పోయి జాగ్రత్త.
నేనే ఇంట్లో ధైర్యంగా ఉంటా. అమ్మ నువ్వు వాష్రూమ్కి వెళ్ళడానికి తోడు తీసుకెళ్తావు.
కొంచెం భయమే. అమ్మా ప్యాచ్ కొత్తావా అంటది.
అమ్మ నాకు భయం అమ్మ. చూసావా? నిజ స్వరూపం బయటపడింది అమ్మమ్మ, నమ్మద్దు.
సొంత తెచ్చుకుంటే నీకు ఏమైనా ఇబ్బందా?
అమ్మ నా బ్యాగ్.
సొంత ఇది తెచ్చుకుంటే నీకు ఏమైనా ఇబ్బందా?
విష్ణు
ఏమి ఇబ్బంది లేదు.
నా బ్యాగ్, నాకు ఇది నా స్కూల్ బ్యాగ్. విష్ణుది నాది సేమ్ బ్యాగ్. ఇదిగో చూడు, ఇది విష్ణుది, ఇది నాది, సేమ్ బ్యాగ్ ఇద్దరికి.
ఓకే
ఓకే బాయ్ మామయ్య.
రావాలి
ఓకే బాయ్, జాగ్రత్త
రావాలి.
జాగ్రత్త.
బాయ్ మామయ్య.
బాయ్, జాగ్రత్త పన్నాక.
బాయ్.
సరే రాంకోటి వెళ్ళొస్తా మరి.
ఓకే ఓకే ఓకే
ఇదిగో మమ్మీ.
బాయ్.
సాయంత్రం పూట రా ఇంటికి.
ముందు Bye bye.
సరే, ఓకే. Bye.
కంది కంది ఎదురు రావాలి.
బాబా ఇది ఇయర్ బడ్స్తో అనుకో, చూడు పినిస్తా అనుకుంటున్నాడు.
సరే వెళ్ళొస్తారా అంగటి. రండి రండి అనుకొని.
అనుకోకూడదు అలా, బ్రెయిన్ డ్యామేజ్ అయ్యిద్ది.
ఏందా విష్ణుకి అది
సరే రామంగా,
బాయ్.
ఏది ఒక చెప్పే ఉంది అది.
బాయ్.
రాకపోతే తలుపేసుకోమ్మా.
సరే వెళ్ళొస్తారా మరి?
చాలా జాగ్రత్త.
ఏమ్మా, ఈ మెట్ల మీద కూడా పడ్డాయి.
మెట్ల మీద పడ్డాయి కూడా కాగితాలు.
సో గాయస్, మేమైతే ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము. మా తాత ఫోన్ ఫోన్తో మాట్లాడుతున్నారు మా మామయ్యతో. సో గాయస్, మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నాం. ఇంకా అమ్మమ్మ వాళ్ళ వ్లాగ్స్ ఎండ్ ఇక్కడ నుంచి. అమ్మమ్మ తాతయ్య అందరూ సాడ్గా ఫీల్ అవుతున్నారు మేము వెళ్తున్నామని. అందుకు ఇప్పుడైతే మేము బస్సు ఎక్కామన్నమాట. బస్సు అయితే చాలా రష్గా ఉంది, అందుకే నేనైతే ఏడుస్తున్నాను అనమాట. ఏంటి ఇంత రష్, ఎవరు దిగారా, ఇంత నా వల్ల కాదు, నేను కూర్చుంటా కూర్చుంటా అని ఏడుస్తున్నాను అనమాట. అలా బస్సు బస్సు అయిన తర్వాత మేము బస్ స్టాండ్లో దిగాము. బస్ స్టాండ్లో దిగితే అమ్మమ్మ ఒక సైడ్ వ్లాగింగ్ చేస్తుంది, మమ్మీ ఒక సైడ్ వ్లాగింగ్ చేస్తుంది, నేను విష్ణు ఏమో ఆట ఆడుకుంటున్నాం అక్కడ. అయితే ఇప్పుడైతే బస్ రావడానికి మేమైతే వెయిట్ చేస్తున్నాము. నేను అక్కడ, విష్ణు అక్కడ, ఇద్దరం వెయిట్ చేస్తున్నాము. మేమైతే టిఫిన్ అయితే తినలేదు బ్రేక్ఫాస్ట్, అందుకే ఇప్పుడు హోటల్ పక్కన అంటే బస్ స్టాండ్ పక్కన ఉన్న హోటల్లోకి వెళ్ళాము. దాంట్లో మేమంతా తినేసాం. చూడండి, ఇప్పుడైతే మేమంతా వెళ్తున్నాము. సో గైస్, ఇదే అనమాట హోటల్. చూడండి ఎంత రష్ ఉన్నారు. సో గైస్, మా నా బ్యాగ్ అయితే అమ్మమ్మ పట్టుకుంది, ఎందుకంటే మేము వెళ్ళిపోతున్నాం కదా అందుకు. చూడండి గైస్, మెట్లో ఫ్లోరింగ్ అసలు మామూలుగా లేదు. ఇవన్నీ మొత్తం అంటే టిఫిన్స్ అనమాట. నేను ఇడ్లీ సాంబార్ తీసుకున్నా, తాతయ్య ఏమో ఇడ్లీ సాంబార్, అమ్మమ్మ ఇడ్లీ సాంబార్, విష్ణు దోశ, అమ్మ పూరి. ముగ్గురం కలిసి ఐదుగురం కలిసి తినేసాం. నాది డిఫరెంట్, విష్ణుది డిఫరెంట్ టేస్ట్, మమ్మీది డిఫరెంట్, ముగ్గురిది టేస్ట్ డిఫరెంట్ అనమాట. మా అమ్మమ్మ అయితే మా అమ్మతో చెప్తుంది, నువ్వేం తింటావు, కూర్చో ఇక్కడ కూర్చో, ఏం తింటావు అని అడుగుతుంది. ఇప్పుడైతే మేము ఆర్డర్ ఇంకా ఇవ్వలేదు, జస్ట్ చెప్తున్నాను. ఆర్డర్ ఇస్తే మనం తినేస్తాం. దాని తర్వాత చలో. ఇప్పుడైతే తీస్తుంది మా అక్క అనమాట వీడియో, అందుకే చేయబడ్డది. నీకేం కావాలి? పొద్దు పొద్దున ప్రయాణం చేయకూడదు, తిని ప్రయాణం చేయాలమ్మా.
సో గాయస్, నాకైతే కడుపులో తిప్పుతుంది, ఎందుకంటే నాకు బస్ జర్నీ పడదు, కార్ జర్నీ కూడా, అందుకే కడుపులో తిప్పుతుంది. నేను అది మమ్మీకి చెప్తున్నాను. అంటే మార్నింగ్ మార్నింగ్ తినకుండా జర్నీ చేసినా ఇంకా కడుపులో తిప్పుతుంది అనమాట. ఇప్పుడైతే నాకు సాంబార్ ఇడ్లీ, తాతయ్యకి సాంబార్ ఇడ్లీ, అమ్మమ్మకి సాంబార్ ఇడ్లీ, విష్ణుకి దోశ, నాకేమో నాకు సాంబార్ ఇడ్లీ, మమ్మీకి పూరి.
ఆ?
మీలో ఎవరికి బస్ జర్నీ పడదో కామెంట్ చేయండి.
ఉమ్.
ఇప్పుడైతే చూడండి, పూరీలు రెండు పెద్ద పెద్దవి వచ్చాయి. నేనైతే కుమ్మేశాను. నాకు సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టం. ఎవరికి సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టమో ఈ ఐదిట్లో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. పూరి నేను వాటి ఆప్షన్స్ ఇస్తున్నాను. Puri, idli sambar, idli chutney, onion dosa, egg dosa, normal dosa and last one bonda and bonda chutney and మీకు ఇష్టమైంది పిన్ చేయండి. ఇలా మా మమ్మీ అయితే బస్ స్టాండ్లో నేను మమ్మీ ఒక చోట కూర్చున్నాం, మా అమ్మమ్మ తాతయ్య ఒక చోట కూర్చుంది, అమ్మ పక్కన విష్ణు కూర్చుంది. సో గాయస్, మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయాలి, లేకపోతే బెల్ టింగ్ టింగ్ కొట్టాలి. ఇప్పుడైతే మేము బస్సు ఎక్కే సమయం వచ్చేసింది. మా అమ్మమ్మ తాతయ్య అమ్మ సాడ్గా ఉన్నారు. మేము బస్సు ఎక్కిన తర్వాత అమ్మమ్మను తాతయ్య ఇద్దరు ఏడ్చారు. మేము తీయడానికి కుదరలేదు. మమ్మీ కూడా ఏడ్చేసింది బోర్మని. అట్లా మా ప్రయాణం అయితే సాగుతుంది. నెక్స్ట్ పార్ట్లో నెక్స్ట్ పార్ట్ కల్లా మీరు అవన్నీ కామెంట్ చేసేయాలి, లేకపోతే బెల్టింగ్ టింగ్ కొట్టాలి, ఏదైనా చేయాలి. బెల్టింగ్ టింగ్ కొడితే హ్యాపీ, కామెంట్ చేసినా హ్యాపీ, రెండు హ్యాపీ. విష్ణు అయితే ఐబాల్ది యూట్యూబ్స్లో చూపిస్తారు కదా ఐబాల్, అది కొనుక్కుంది. అవన్నీ తినకూడదని చెప్పినా వినట్లేదు. జెల్లీస్లో గమ్ ఉంటుంది, వాటిల్లో కూడా గమ్ ఉంటుంది. ప్లీజ్ చిన్నపిల్లలు ఎవరు ఇవన్నీ తినద్దు. జెల్లీస్ లైక్ మనకి ఇస్తారు కదా పార్టీస్లో జెల్లీస్, నార్మల్ జెల్లీస్ తినచ్చు. మనకు బయట దొరికేవి ఇలా ఐబాల్ గమ్మీస్ అయితే తినకూడదు. ఇప్పుడైతే మేము బస్సు ఎక్కి వచ్చేసాము. అమ్మమ్మ వాళ్ళు ఏడ్చారు. ఇప్పుడు చూడండి కొండ ఎంత పెద్దగా ఉందో. మొత్తం అక్కడ ఇళ్ళన్నీ కట్టేసుకొని బిల్డింగ్స్ అన్నీ కట్టేసుకొని ఉంటున్నారు. ఎలా ఉంటున్నారో ఏమో మనకు తెలియదు. ఇక్కడైతే మమ్మీ తీస్తుంది. మేము మమ్మీ వెనకాల వన్ సీట్ బ్యాక్ కూర్చున్నాం. టెంపుల్ అనమాట ఇది. ఇది హైవే అనుకుంటా ఈ టెంపుల్. ఇదేం ఊర్మా? విజయవాడ. ఇది విజయవాడ. మేము విజయవాడ దాకా వచ్చేసాం అప్పుడే. అయితే మేము చేరుకున్నాం విజయవాడ. ఇప్పుడైతే మేము దాని తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత సండే మేమైతే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ సండే వస్తున్నప్పుడు the Suveeksha birthday, అందుకు మేము వెళ్ళాము. Please like, share, comment, subscribe, bell టింగ్ టింగ్ కొట్టండి. నేను చెప్పిన ఐటమ్స్లో ఏది నచ్చితే మీకు ఇష్టమైనది ఒకటి కామెంట్ చేయండి. Bye bye.